జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 22వ శ్లోకము. ఉపద్రష్ట అనుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చ అప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సహజంగా నిత్య ఆనంద స్థితిలో ఉండాల్సినటువంటి జీవుడు తాను కర్మలు చేస్తూ కోరి కోరి తెచ్చుకుంటూ ఉండేటటువంటి శరీరాలలో ఉన్నప్పుడు ఆ జీవుడిని కొన్ని పేర్లతో పిలవచ్చు. ఆ జీవుడు ఉపద్రష్ట అని పిలువబడతాడు. ఎందుకంటే శరీరములో ఉండి శరీరముతో పని చేయించుకుంటూ ఉన్నాడు కనుక జీవుడికి ఉపద్రష్ట అని పేరు. ఇక అనుమంత అని కూడా పిలుస్తారు. అంటే శరీరములో జీవుడు ఉండి ఆయా అవయవములు పనులు చేయటము ప్రారంభము చేయగానే సరే చెయ్యండి అంటూ ఆమోదిస్తూ ఉంటాడు జీవుడు. ఆ రకంగా శరీరములో ఉన్నప్పుడు జీవుడిని అనుమంత అని కూడా పిలుస్తాం. శరీరములో ఉన్నటువంటి జీవుడిని భర్త అని కూడా అంటాం. ఎందుకంటే శరీర భారాన్నంతటిని, ఇంద్రియాల భారాన్నంతటినీ మోస్తూ ఉంటాడు కనుక. భోక్త అని కూడా అంటాం శరీరములో ఉన్నటువంటి జీవుడిని. ఎందుకంటే చేసినటువంటి పనులను బట్టి లభించినటువంటి సుఖాన్నో దుఃఖాన్నో అనుభవించేటటువంటి వాడు జీవుడే కనుక ఆ జీవుడిని భోక్త అని కూడా అంటాం. ఇక మహేశ్వర అని కూడా పిలుస్తాం.
ఈశ అంటే శాసించేటటువంటిది. ఇంద్రియాలు శరీరాన్ని శాసిస్తాయి. ఆ ఇంద్రియాలను మనస్సు శాసిస్తుంది. శాసించేటటువంటి వాటిని ఈశ అని పిలుస్తారు. ఇవన్నీ ఈ శరీరంలో ఉండేటటువంటి ఈసులు. ఇంద్రియాలు ఈసుడే, మనస్సు ఈసుడే. వీటన్నింటికి కూడా ఈ ఈసులందరికీ గొప్పవాడు కనుక జీవుడు, ఆ జీవుడిని మహేశ్వరుడు అని పిలుస్తారు. ఈ ఈసులందరినీ శాసించేటటువంటి వాడు కనుక జీవుడికి మహేశ్వరుడు అని పేరు. ఎప్పుడు? శరీరములో ఉన్నప్పుడు. ఇక శరీరములో ఉన్నటువంటి జీవుడిని పరమాత్మ అని కూడా పిలుస్తాం. ఎందుకంటే ఆత్మ అంటే వ్యాపించేటటువంటిది. శరీరములో ఆత్మ ఉన్నప్పుడు శరీరములో ఉండేటటువంటి ఇంద్రియాల కంటే, మనస్సు కంటే ఎక్కువగా మొత్తం శరీరమంతా వ్యాపించేటటువంటిది ఆత్మనే కనుక ఆత్మను శరీర సంబంధాన్ని దృష్టిలో పెట్టుకొని పరమాత్మ అని పిలవవచ్చు. ఈ రకంగా జీవుడు శరీరములో ఉన్నప్పుడు ఇన్ని రకాల పేర్లతో పిలవబడతాడు. ఎంతో జ్ఞానశక్తి కలవాడే అయినా దేహానికే పరిమితమవుతూ ఉన్నాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ యొక్క స్వభావాన్ని, స్వరూప విశేషాలను, అంటే మనకు ఉండేటటువంటి వైభవాన్ని తెలియచేస్తూ మనము శరీరములో ఉన్నప్పుడు శరీరము వరకే పరిమితమై ఉంటున్నాము అన్న విషయాన్ని మళ్ళీ మళ్ళీ మనకు జ్ఞాపకం చేస్తూ మనను ఈ శరీర సంబంధాల నుంచి విముక్తులము అవ్వడానికి కావలసినటువంటి సాధనా సంపత్తిని అనుగ్రహించి మోక్షము వైపు నడిపిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన వైభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షుల వారు ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, 4 ఆశ్రమాలను గురించి చెబుతూ ఉన్నాను విను. బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసము. అందులో బ్రహ్మచర్యము. బ్రహ్మచారి గురుకులే వసన్ దాంతః గురోః హితం. బ్రహ్మచారి అంటే అధ్యయనము చేస్తూ గురుకులములో ఉన్నవాడిని బ్రహ్మచారి అని అంటారు. ఆ బ్రహ్మచారి ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండాలి, గురువుగారికి అనుకూలంగా ఉండాలి, వినయంగా ఉండాలి. గురువు కంటే నేను అధికుడను అన్నట్టుగా వర్తించకూడదు. గురువు మీద ప్రేమ కలిగి ఉండాలి. ప్రాతకాలములో సాయంకాలాల్లో గురువును, అగ్నిని, సూర్యుడిని, వేదవేత్తలను సేవిస్తూ ఉండాలి. 2 సంధ్యా సమయాలలో గాయత్రీ మంత్రజపం చేసుకోవాలి. గురువు దగ్గర వేదము నేర్చుకున్నప్పుడు ప్రారంభములో చివరిలో గురువు గారికి నమస్కారం చేయాలి. దర్భలను పట్టుకోవాలి, జింక చర్మాన్ని ధరించాలి, దండ కమండలాలు ధరించి ఉండాలి, యజ్ఞోపవీత ధారణ కలిగి ఉండాలి. ఉదయము సాయంకాలము భిక్షాటన చేసి తెచ్చిన దానిని గురువుగారి దగ్గర సమర్పించి వారి ఆజ్ఞతో భుజించాలి. స్త్రీ ప్రసంగాలు చేయకూడదు.
అవసరానికి మించినటువంటి దానిని తినకూడదు, అవసరానికి మించిన దానిని కూడబెట్టుకోవద్దు. ఎప్పుడూ చురుకుగా ఉండాలి. గురువుగారు చేసేటటువంటి ఉపదేశముల యందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మనస్సు కలతపరిచేటటువంటి సన్నివేశాలు అంటే స్త్రీలతో సంభాషించటము లాంటివి త్యజించాలి. తల్లి తప్ప ఇతర స్త్రీలతో జుట్టు సవరింపచేసుకోవటం, నూనె రాయించుకోవటం, స్నానం చేయించుకోవటం లాంటివి చేయకూడదు. స్త్రీ అగ్ని లాంటిది. నన్ను అగ్ని ప్రమదానామ ఘృతకుంభ సమఃపుమాన్. పురుషుడేమో నెయ్యి కుండ లాంటి వాడు. అందుకని ఏకాంతములో స్వంత కూతురితో కూడా ఉండకూడదు, ఇతర స్త్రీలతో ఏమాత్రము ఉండకూడదు. ఎందుకంటే స్త్రీ అగ్ని లాంటిది కనుక అగ్నికి నెయ్యి ఏ రకంగా కరిగిపోతుందో ఆ రకంగానే పురుషుడి యొక్క మనస్సు చలించేటటువంటి అవకాశం ఉంది అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు ధర్మోపదేశాన్ని చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 22వ శ్లోకము. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తః దేహేస్మిన్ పురుషః పరః. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.